PCC కొత్త అధ్యక్షుడి ఎంపికపై కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు ప్రారంభించింది. ఈ మేరకు గత రాత్రి ఢిల్లీలోని ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నివాసంలో సమావేశం జరిగింది. ఈ భేటీలో రాష్ట్ర Congress incharge Deepa Das Munshi, C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు పాల్గొన్నారు. సమావేశంలో చర్చించిన అంశాలపై వేణుగోపాల్ ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు నివేదికను నేడు అందజేయనున్నట్లు సమాచారం. ఈ నెలాఖరున లేదంటే జులై మొదటి వారంలో కొత్త అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆ తర్వాత రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ సైతం చేపట్టే అవకాశాలుంటాయని హస్తం పార్టీ వర్గాలు వెల్లడించాయి. పీసీసీ అధ్యక్ష పదవిని అనేక మంది ఆశిస్తున్నందున త్వరగా నిర్ణయాన్ని ప్రకటించాలని అధిష్టానాన్ని కోరినట్లు భట్టి విక్రమార్క తెలిపారు.
గాంధీ గారిని ఎల్ఓపి తీసుకోవాలని చెప్పి బలంగా అక్కడ ప్రతిపాదన చేయటం, దాన్ని పరిగణలో తీసుకొని రాహుల్ గాంధీ గారు ఎల్ఓపి తీసుకున్నందుకు రాష్ట్రం తరఫు నుంచి organisation general secretary K C Venugopal గారిని కలిసి వారికి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. రెండో అంశం, పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రిమండలి కూర్పుకు సంబంధించి కానీ, లేకపోతే ఆర్గనైజేషన్ మ్యాటర్స్ సంబంధించి రాష్ట్ర పీసీసీ సంబంధించి కానీ, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కానీ వీటన్నిటిపైన లోతుగా చర్చించాల్సిన అవసరం ఉందని, దానికి సంబంధించిన కూర్పును కూడా చేసుకోవాల్సిన అవసరం ఉందని వారి దృష్టికి తీసుకురావటం జరిగింది. అలాగే మూడో అంశం చేరికలు. ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, ఓ పక్కన భారతీయ జనతా పార్టీ కానీ, ఇంకో పక్కన బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకత్వం కానీ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పైన కుట్రలు కుతంత్రాలు చేస్తూ అనేక రకాల ప్రకటనలు చేస్తూ కూలుస్తాం కూలుస్తాం కూలుస్తామని ఓ పక్కన ప్రకటనలు చేసి కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని పైన కుట్రలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజాస్వామ్యాన్ని ప్రజలు ఇచ్చిన తీర్పును నిలబెట్టడం కోసం అక్కడక్కడ ఆయా పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి శాసనసభ్యులు చేరికలు జరుగుతున్నటువంటి ప్రాంతంలో అనాదిగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన సీనియర్ నాయకుల్ని ఎలా అయితే చేరినటువంటి శాసనసభ్యులకి తగు రీతిన సముచితమైన స్థానం గౌరవం ఇస్తూనే గతంలో కాంగ్రెస్ పార్టీ కోసం అనేక సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో పనిచేసి ఉన్నటువంటి పోటీ చేసిన అభ్యర్థులు కానీ పనిచేస్తున్న సీనియర్ నాయకులు కూడా పార్టీ సముచితమైనటువంటి గౌరవం ఇచ్చి వారిని కూడా కాపాడుకుంటుంది, కాపాడుకోవాలనే దానిపైన కూడా లోతుగా చర్చించారు.